ఆ జ్ఞాపకాలు అనేటి అంటే ఒక్క జ్ఞాపకం అనేటి కాదు, కానీ ఎన్నో దాని వెనుక ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి. మొదటి జ్ఞాపకం అంటే నా ఆ శివుని గుడి, శివుని గుడి ఒకటి, అమ్మవారి గుడి టెంపుల్ ఒకటి. అక్కడ స్పెషల్ ఏంటిదంటే శివుని గుడి ఒకటి ఉండే స్పెషల్. అది బస్ స్టాండ్, అక్కడ బస్ స్టాండ్ పక్కకే శివుని గుడి, అది మెయిన్ అన్నట్టు. ఎవరు వచ్చినా ఆ గుడి దగ్గరికి పోయి అక్కడ కూర్చుందరు అన్నట్టు అందరు. అది ఒకటి, ఒకటి అమ్మవారి టెంపుల్ ఒకటి. ఇవి చాలా అర్థమైన అన్నట్టు, కొన్ని ఓ కొన్ని వందల సంవత్సరాల కింద గుళ్ళు అన్నట్టు ఇవి స్పెషల్గా. దాంట్లో నా ఊరు, నా ఇల్లు ఒకటి. ఆ ఇల్లు నాది ఒక పరుపు బండ మీద ఇల్లు. అక్కడ ఎవరిది పరుపు బండ మీద ఇల్లు లేదు. నాకు దాదాపు ఇవాళ నుంచి ఒక నలభై ఎనిమిది ఏళ్ళ కింద అప్పుడు చూసిన రోల్ అంటారు కదా, రోలు మనం సామాన్యంగా అందరేమో బయట కొనుక్కొచ్చి రోలు పెట్టుకుంటారు. అక్కడ అట్లా కాదు, మా పరుబండ దాదాపు వంద గజాల మీద పరుబండ ఉంటుంది, దానిపైననే రోల్ దాంట్లోనే చేశారు అన్నట్టు. ప్రతి ఒక్కరు వచ్చి మా ఇంటి ముందు వచ్చి రోల్లో ఏదైనా దంచి నూరి ఏదైనా అక్కడ నుంచి తీసుకుపోదురు. అలాంటి చూడాలని నాకు చాలా ఇది ఉండే. దాదాపు నేను నలభై ఐదు సంవత్సరాలు అయింది అక్కడ పో పోగా. పోయిన తర్వాత అక్కడ చూస్తే నేనే షాక్ అయిపోయాను. ఆ చూస్తూ ఉంటే ఆ శిథిలమైన ఊరు, నేను అసలు ఆ కళలో నేను అప్పుడు పోయినప్పుడు దాదాపు ఆరేళ్ళు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు ఉండొచ్చు, దాదాపు ఆ ఏ వయసులో ఉండొచ్చు. కానీ నాకు ఆ కొన్ని జ్ఞాపకాలు అట్నే మనసులో ఉన్నాయి, నేను పోవాలా చూడాలన్నట్టు. మొన్న మా బాబాయ్ చెప్తే, అరే ఇట్లా వాటర్ తగ్గినారా ఒకసారి పోయిరా మన ఊరు సీర్లవంచకి, పోతే మన ఇల్లు కనిపిస్తుందా చూసిరా అని చెప్తే ఆయన చెప్పడం వల్ల నేను పోయి రావడం జరిగింది. పోతే చూస్తే అక్కడ యాజ్ it is ఆ బండ అట్నే ఉంది, ఆ రోల్ అట్నే ఉంది, ఇల్లు దాదాపు శిథిలమైన అయిపోయినాయి అక్కడ. ఆ బండ అనేది ఒకటైతే కనిపించింది నాకు, స్టార్టింగ్లో కనిపించలేదు. మా పెద్దక్క కూడా అక్కడికి వచ్చింది. వచ్చిన తర్వాత చెప్పింది, కాదురా ఇదే బండ మనది, ఇక్కడ ఇక్కడ రోల్ ఉంటుంది, ఆ రోల్ చూడు నీకు కనిపిస్తుంది. అక్కడ దాదాపు చూస్తే మాకు అక్కడ కనిపించింది, మట్టి కింద కుడుకపోయింది అది. ఆ మట్టి చేతితో తీస్తే అక్కడ రోల్ కనిపించింది. అప్పుడు నాకు ఆ పాత జ్ఞాపకాలు, అప్పుడు నలభై ఐదేళ్ళ కింద జ్ఞాపకాలు అన్నీ నాకు జ్ఞాపకం వచ్చినాయి. అక్కడ దాదాపు మాకు ఎవరెవరి ఇల్లు ఉన్నాయి అన్ని జ్ఞాపకాలు వచ్చినాయి, అవి చూసినాం. దాదాపు మా తా మా చుట్టాలు దాదాపు మధ్య కాందాన్ దాదాపు ఏడెనిమిది మంది ఉన్నారు అప్పుడు తాతలు. వాళ్ళందరి ఇల్లు పక్క పక్కకే ఉన్నాయి, కానీ శిథిలావస్థలో ఉన్నాయి అన్నీ. మా ఇల్లు కూడా మొత్తానికి శిథిలం అయిపోయింది. అవి అన్నీ చూసాం. చూసిన తర్వాత అలాంటి చూడడం జరిగింది. కానీ ఊరు ఆ చిన్న ఊరు కూడా కాదు, దాదాపు నా అంచనా ప్రకారం ఐదు వేల నుంచి పదివేలు ఇండ్ల ఉన్నాయి ఆ ఊరు. అలాంటి అంత పెద్ద ఊరు అన్నట్టు. ఈరోజు చూస్తే దాని ఫోటోలు తీస్తే నేను షాక్ అయిపోయాను నేను మొత్తానికి. అంత పెద్ద ఊరు, దాదాపు నలభై ఐదు ఏడుపు వచ్చింది అక్కడ పోయిన తర్వాత. అసలు ఏంది ఇది పరిస్థితి, మనం ఎక్కడున్నాం, ఏంది అసలు, మనదేనా ఇల్లు, మనదే ఊరా ఇది అసలు, అట్లా అనిపించింది. అది చాలా బాగా అనిపించింది నాకైతే. అసలు అక్కడ నుంచి దాదాపు నేను ఒక టూ అవర్స్ అయితే అక్కడ నుంచి ఎక్కడ కదలలేదు, అక్కడ కూర్చున్నాను నేను చూసి. చాలా మంచిగా అనిపించింది నాకు. అది ఆహ్లాదకరమైన వాతావరణం ఉండే, లక్కీగా అక్కడ ఎండ కూడా ఎక్కడ లేకుండే. అక్కడ నుంచి మొత్తం దృశ్యాలు నేను తీసుకున్నా. చెరువు కూడా చాలా వరకు వాటర్ తగ్గినాయి, వాటర్ మొత్తం కిందికి పోయినాయి.
ఇక చాలా మంచిగా అంటే చాలా మంచిగా అనిపించింది నాకు. అట్లా చూస్తూ చూస్తూ అందరు ఇక మా బేస్తు మేము బేస్తులం కాబట్టి పక్కకి ఇప్పుడు వాటర్ వచ్చినాయి, వాటర్లో అక్కడనే షికారు చేస్తురు, షికారు చేసి ఇంటికాడ వదురు. అది వాగు. ఆ టైంలో మేము నాంపల్లి గుట్ట నుంచి నడుచుకుంటా రుద్రారము, ఆ రుద్రారం నుంచి నడుచుకుంటా వాగు నుంచి దాదాపు ఫోర్ ఫైవ్ కిలోమీటర్ ఉష్కెలా నడుచుకుంటా ఇక్కడ వస్తుంటే ఒక టైంలో, ఆ కొన్ని ఏళ్ళ కింద. కానీ ఇప్పుడు అలాంటి వస్తుంది లేనే లేదు. ఇప్పుడు డైరెక్ట్ బస్సే పోతుంది అక్కడి వరకు. ఇక అక్కడ నుంచి నడుచుకుంటా పోవాలి. ఇప్పుడు వాటర్ లేవు కాబట్టి మేము నడుచుకుంటూ పోయినాం. లేదంటే దాదాపు ఒక మూడు నాలుగు కిలోమీటర్ దూరమే ఆపి ఇక మనం పోలేం. అక్కడ వాటర్ ఉంటాయి. దాదాపు మా ఇంటి పైన మా ఇల్లు ఉన్న దగ్గర నలభై నుంచి యాభై ఫీట్లు వాటర్ ఉంటాయి పైకి.
ఇప్పుడు నీళ్ళు ఇప్పుడు మీరు మీరు ఉన్న దగ్గర నుంచి
ఇప్పుడు దాదాపు మా మా దగ్గర నుంచి ఐదు వందల ఆరు వందల ఫీట్లు దూరంగా ఉన్నాయి వాటర్.
హుహు.
కానీ వాటర్ వచ్చినప్పుడైతే మినిమం నలభై యాభై ఫీట్లు మా ఇంటి పైన వాటర్ ఉంటాయి అక్కడ, అంత డౌన్ ఇప్పుడు ఉన్న దాంట్లో.
ఇప్పుడు ఇప్పుడున్న దాంట్లో అంత నలభై ఐదు అడుగుల లోపలికి ఉంది ఇల్లు.
ఇప్పుడు లోపలికి ఉంది అంత.
హుహు.
అలాంటి ఇది
నీకు చాలా మంచిగా అనిపించింది.
చాలా అంటే చాలా. నేను చెప్తున్నా కదా, రెండు గంటలు సేపు అక్కడ కూర్చున్నాను నేను.
ఆ!
తిరిగిన మొత్తం ఆ ఊరు ఊరు తిరిగిన, గల్లీ గల్లీ.
మీ చిన్నతనం అంతా అక్కడే నడిచింది.
ఇక అక్కడనే కదా నేను చిన్నప్పుడు అక్కడనే మా నాన్నమ్మ దగ్గర నేను అక్కడనే పెరిగినా కదా, కొన్ని రోజులు అక్కడనే ఉన్నా అన్నట్టు.
హ్మ్. హుహు.
నడుచుకుంటూ రావడం, ఆ దారి, ఆ రోడ్లు, ఆ ఇండ్లు, స్పెషల్గా గుడి, ఆ బస్ స్టాండు, అవి అవి యాజ్ it is ఎట్లా ఉన్నాయి అట్నే ఉన్నాయి అవి.
హ్మ్. హ్మ్. మీ ఇల్లు ఆ పక్కన కోళ్ళు కోళ్ళు పెట్టేది.
ఆ పక్కన ఉన్నాయి గో అవి అన్నీ ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ ఆ రాయి కూడా ఆ కో ఆ టైంలో పెట్టిన రాయి, కోళ్ళ మీద కమ్మే రాయి, ఆ రాయి కూడా ఇప్పటికీ అట్నే ఉంది. దాన్ని ఎవరు ముట్టుకోలేదు ఇంకా.
<chuckles> హుహు.
అలాంటి చాలా బాగుంది.
మీ మీ అక్క ఏమన్నది చూసినప్పుడు?
ఇక ఆమె కూడా ఆశ్చర్యపోయింది అసలు, ఏమిదా తమ్మి నువ్వు ఉన్న వల్ల నేను ఇక్కడ రాగలిగినా, లేదా నేను రాకపోతుంటే నా అదృష్టం కూడా బాగానే ఉన్నట్టుంది, నీతో పాటు నాకు కూడా చూడడానికి దొరికింది.
హ్మ్. హ్మ్.
మన ఏడు మందిలో మనం ఇద్దరు ముగ్గురమే చూసిన ఇల్లు ఇది. ఇంకా ఇంత తది మా అక్కలు కూడా ఎవరు చూడలేరు.
హ్మ్.
నువ్వు ఇక్కడ రెండు మూడు నెలలు ఉన్నావు కాబట్టి నీకు కూడా జ్ఞాపకాలు చాలా ఉంటాయి. ఇంకా నేనైతే చాలా చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉన్నా కాబట్టి నాకైతే నేను చూడంగానే గుర్తుపట్టిన, చాలా బాగుందిరా తమ్మి, నేను జన్మలో మర్చిపోను అంటుంది మా అక్క.
హ్మ్. హుహు. <chuckles> హ్మ్.
ఎందుకంటే చిన్నటి జ్ఞాపకాలు కదా.
ఇప్పుడు నీ కొడుకు దాన్ని చూసిండు కదా! నీ కొడుక్కి ఎట్లా అంటే వాడి ఫీలింగ్?
ఇక కొడుకు కంటే ఇవాళ కొత్త జనరేషన్ కదా, వాళ్ళకంతా దాని మీద పట్టింపు ఉండదు.
ఆ! హ్మ్.
చూసిండు అంతే, ఆయనే సంబరం పడ్డాడు, అరే మా డాడీ సంతోషపడుతుండే కదా అన్నట్టు ఆయన అతను కూడా కూర్చున్నాడు అక్కడ చాలాసేపు.
బాగుంది.
అట్లా ఈ జర్నీ చాలా బాగా జరిగింది మాకు.